కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటో తేదీ ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ కార్పొరేట్ శక్తులకి ఉపయోగపడే బడ్జెట్, సామాన్య ప్రజానీకానికి ఈ బడ్జెట్ ఉపయోగపడదనేటువంటి వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా కార్యక్రమాలకు, నిరసన కార్యక్రమాలకు పిలిపించింది. ప్రధానంగా వ్యవసాయ రంగంలో ఉండేటువంటి ఈరోజు మనం ఏదైతే ఎరువుల ధరలు పెరగటం కానీ, లేదా ఈరోజు కనీస మద్దతు ధర కూడా లేకుండా పదిహేడు వేలకే ఈరోజు ఉండేటువంటి పరిస్థితి. పోయినసారి ఇరవై మూడు ఇరవై నాలుగు వేలకు ఉంటే ఈరోజు మద్దతు ధర కూడా లేదు. అందువల్ల రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉంది. ఓ పక్క ఉపాధి హామీ పథకం ప్రభుత్వం ఎనభై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించింది. ముప్పై వేల కోట్ల మంది ప్రజానీకం వ్యవసాయ రంగంలో కానీ వ్యవసాయ కూలీలుగా కానీ ఉపాధి కోసం గ్రామీణ ప్రాంతాల్లో వలసలను అరికట్టేదానికి ఇది ఉపయోగపడుతుంది. అలాంటి బడ్జెట్ దీంట్లో ఎలాంటి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ సరిపోదు. అందువల్ల బడ్జెట్ పెంచకుండా కార్మిక వ్యవసాయ కార్మికులను ఆదుకునేదానికి, వలసలను ఆదుకునేదానికి ఈ బడ్జెట్ సరైనటువంటిది కాదు. ఓ పక్క విద్యా వైద్యానికి, వైద్య రంగం ఈరోజు మనం చూస్తున్నాం. హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో ఎలాంటి మందులు కానీ ఎలాంటి అవసరాలు తీర్చేదానికి పేదలకు ఉండేటువంటి అలాంటి ఉపయోగపడటం లేదు. నిధులు కేటాయించినందువల్ల ఈరోజు అందరూ కూడా ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్ పోయి ఖర్చులు పెట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల నిధుల్ని వైద్యానికి, వైద్య రంగం పెంచాలి, విద్యారంగానికి పెంచాలి. అట్లాగనే ఐసిడిఎస్ సంబంధించినటువంటి ఏదైతే నిధులు పెంచకుండా ఈరోజు అంగన్వాడీ వాళ్ళకి వేతనాలు పెంచేదానికి నిధులు కేటాయించలేదు. ఇవన్నీ కూడా మనం చూసుకున్నప్పుడు ఈ బడ్జెట్ ప్రజలకి, సామాన్య ప్రజానికానికి పెట్రోలు, డీజిల్ ఇట్లకి సెస్ కూడా తీసేస్తే సామాన్య ప్రజానికానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి బడ్జెట్ కేంద్రం పెట్టిన బడ్జెట్ని మేము వామపక్ష పార్టీలుగా సిపిఐ సిపిఐ కానీ న్యూ న్యూ డెమోక్రసీ అట్లాగనే అనేక రకాల ఉన్నటువంటి పార్టీలు, వామపక్ష పార్టీలు అనేది దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. రాబో కాలంలో రేపు పదహారవ తేదీ సదస్సు జేఎస్ శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఉంది. ఇరవయో తేదీ జిల్లా వ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి ర్యాలీలు జరుగుతాయి. అందువల్ల ప్రజలందరూ పాల్గొని దీన్ని బడ్జెట్ వ్యతిరేకించాలని.
కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎటు చూసినా రైతాంగానికి ఉపయోగపడే బడ్జెట్ కాదు, కార్మిక వర్గానికి ఉపయోగపడే బడ్జెట్ కాదు, అశేషమైన గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వ్యవసాయ కూలీలకు ఉపయోగపడే బడ్జెట్ కాదు.
వాస్తవంగా బడ్జెట్ అయితే జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి నిధులు పెంచడం కానీ రోజులు పెంచడం కానీ చేయాలి, అది చేయలేదు. కనీసం రైతులు చూస్తే గిట్టుబాటు ధరలకి సంబంధించినంత వరకు మినిమం ప్రైస్ ఈ చట్టం చేస్తామని చెప్పి అనుకుంటానే ఉండరు. ఆ చట్టం అట్నే ఉంది, చట్టం ముడికి చేయడం లేదు. కార్మికుల గురించి చెప్పనే అక్కర్లేదు. నాలుగు సివిల్ లేబర్ నాలుగు కోర్టుల సెక్షన్స్ అని పెట్టి కార్మిక వర్గాన్ని విధ్వంసానికి గురి చేస్తున్నారు. ఎటు చూసినా ఇది వినాశకరమైన బడ్జెట్. అయితే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఒక రాయితీ చూపించి దేశ ప్రజల్లో మధ్యతరగతి వర్గాన్ని కొంచెం ఆవేశాన్ని కొంచెం చల్లార్చినట్టు కనపడుతుంది. కానీ ఆ ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ కూడా డొల్ల అనేది త్వరలోనే బయటపడుద్ది. ఒకవేళ అదే నిజమైతే ఆ ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ వల్ల ఏర్పడిన లోటును ఎట్లా పూడ్చుకుంటారు? కార్పొరేట్ మీద అయితే పన్ను లేరు, మరి ఎవరి మీద వేయాలి? ప్రజల మీద వేయాలి. కాబట్టి ఎటు చూసుకున్నా కానీ ఇది వినాశకరమైన బడ్జెట్. దీన్ని మేము నిరసిస్తూ ఖండిస్తా ఉన్నాము. నా పేరు రాంబాబు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
సోదరులారా, ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రజారంజకమైన బడ్జెట్ కాదని కార్పొరేట్ రంగానికి అనుకూలంగా వ్యవహరిస్తుందనేది ప్రధానమైన అంశం. ఎందుకంటే విద్యకు గతంలో కంటే తగ్గించారు, అలాగే ఆరోగ్యానికి తగ్గించారు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించారు, వ్యవసాయ రంగానికి కూడా తగ్గించారు. అంటే ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతూ ఉంటుంది. పెరిగిన జనాభాకు అనుకూలమైన పద్ధతుల్లో బడ్జెట్ ఉండాలి తప్ప కార్పొరేట్ రంగానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఒకే ట్యాక్స్ ఒకే పన్నుని జిఎస్టీ పెట్టారు, దాన్ని పెట్రోల్ మీద అమలు చేయబట్టి అమలు చేయరు. ఇలాంటి తప్పుడు విధానాలన్నింటినీ తిప్పి కొడుతూ ప్రజానీకంలో బీజేపీ ప్రవేశపెట్టే బడ్జెట్ యొక్క నిజ స్వరూపాన్ని తెలియజేయడానికి పది కేంద్రంలోని వామపక్ష పార్టీల నిర్ణయం మేరకు ఈ నెల పద్నాలుగు అంటే నేటి నుంచి ఇరవయో తారీఖు వరకు ఈ బడ్జెట్ యొక్క డొల్లతనాన్ని బయట పెట్టాలని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి నిర్ణయించారు. ఆ మేరకు దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం జరుగుతోంది. మన nellore జిల్లాలో కూడా ఈ నెల పద్నాలుగు అంటే నేటి నుంచి ఇరవయో తారీఖు వరకు వివిధ రూపాలలో ఈ బడ్జెట్ యొక్క ఆ అనుకూలత లేని అంశాలను ప్రజల ముందు తీసుకెళ్ళడానికి వామపక్ష పార్టీలు, ప్రజాతంత్ర శక్తులు, ప్రజావాదులు పాల్గొని జయప్రదం చేసి ప్రభుత్వం యొక్క తప్పుడు విధానాన్ని తిప్పికొట్టడానికి సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామా అంకయ్య, సిపిఐ nellore జిల్లా సమితి కార్యదర్శి.